నమస్తే, welcome to L news. నేను మీ మధు. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ఒకే పేరు మారుమోగిపోతుంది, అదే RCB Royal Challengers Bengaluru. Indian Premier League 2025లో royal Challengers Bengaluru అదరగొట్టేస్తుంది. కానీ విని ఎరుగని రీతిలో ఆట తీరును కనబరుస్తుంది. అద్భుతమైన పర్ఫార్మెన్స్తో ఫైనల్కి చేరుకున్న ఈ జట్టు కలల కప్పుకు ఒక్కటంటే ఒక్క అడుగు దూరంలో ఉంది. ఇక ఆల్మోస్ట్ ఈసారి కప్పు ఆర్సీబీదే అంటూ జనాలు పూర్తిగా ఫిక్స్ అయిపోయారు. సర్వేలు కూడా అదే విధంగా ఫలితాలు ఇస్తున్నాయి. కేవలం ఒక్క మ్యాచ్, ఇంకొక మ్యాచ్ గెలిస్తే చాలు ఆ టీం నిరీక్షణకు తెరపడుతుందని చెప్పచ్చు. ఈసారి కప్ నాదే అని rcb ఫ్యాన్స్ గర్వంగా చెప్పుకుంటారు. లీగ్ దశలో దాటుకొని ప్లే ఆఫ్కు చేరుకున్న rcb గురువారం మొదటి క్వాలిఫైలో మరింత చెలరేగి ఆడిందని అందరినీ మిస్మరైజ్ చేసే విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఈ మహాలీగ్లో జరిగిన ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ను చిత్తు చిత్తుగా ఓడించి ఫైనల్కు అర్హత సాధించింది rcb. ఇలా ipl 2025లో ఫైనల్గా చేరిన మొట్టమొదటి జట్టుగా rcb రికార్డ్ క్రియేట్ చేసింది. గత 9 ఏళ్ల తర్వాత ipl final ఆడుతూ ఉండడంతో అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అంతేకాదు, ఈసారి rcb ఆట తీరు చూస్తుంటే అందరూ కప్పు ఆర్సీబీదే అంటూ ఫిక్స్ అయిపోయారు. డౌట్ లేదు, కప్పు తమదే అనే ధీమాతో ఉన్నారు అభిమానులు. మరి ముఖ్యంగా కొంతమంది దీని పట్ల రకరకాలుగా మీమ్స్ ట్రెండ్ చేస్తున్నారు. అయితే ఈసారి కప్పు ఆర్సీబీదే అని, ఈసారి ipl ట్రోఫీ గెలిచాక బెంగళూరు దేశ రాజధానిగా ప్రకటించాలని సోషల్ మీడియాలో అభిమానులు కూడా డిమాండ్ చేస్తున్నారు. దేశ రాజధాని అయిన ఢిల్లీలో కాలుష్యం నిండిపోయిందని, కాబట్టి రాజధానిని బెంగళూరుగా మార్చాలి అంటూ కొంతమంది బెంగళూరు ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఢిల్లీ కంటే బెంగళూరు అన్ని విషయాల్లో చాలా బెటర్ అని, ఢిల్లీలోలా బెంగళూరులో కాలుష్యం ఉండదని, మంచి వాతావరణం, పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుందని, అలాగే నగరం IT hub స్టార్టప్లకు కేంద్రమని, తక్కువ కాలుష్యం ఉండడంతో ఇక్కడ జీవించే వారికి మరింత వాతావరణం లభిస్తుందని చెబుతున్నారు. అయితే ఇంకెందుకు, ఇండియా క్యాపిటల్గా ఢిల్లీని తీసేసి బెంగళూరును పెట్టేయండి అంటూ రకరకాలుగా మీమ్స్ ట్రెండ్ చేస్తున్నారు. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.